నమస్తే. ప్రస్తుతం మనం మల్కాజ్గిరి డివిజన్లో మనం నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్నాం. ఎమ్మెల్సీ కవిత గారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. జనం బాట జాగృతి అని చెప్పేసే కార్యక్రమంలో జనాలు కూడా భారీ ఎత్తున వస్తున్నారు. ఒకసారి అక్కగారితో అడిగి తెలుసుకునే ప్రయత్నం. అక్క, ఎట్లా ఉంది పరిస్థితి? జనం జాగృతి ఎట్లా ఉంది?
జాగృతి జనం బాట కార్యక్రమంతో ప్రజలకు కొన్ని సంవత్సరాలుగా పరిష్కారం కానటువంటి అంశాలను ఎత్తి చూపుతూ ప్రభుత్వం యొక్క దృష్టిని ఆకర్షిస్తూ మేము ముందుకు వెళ్తూ ఉన్నాం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోకి ఎంటర్ అయిన వెంటనే ఇక్కడ ఉప్పల్లో సంవత్సరాల తరబడి నుంచి పెండింగ్ ఉన్న ఇష్యూస్ని టేకప్ చేసాం. అక్కడి నుండి ఇక్కడ వరకు ఏ కాన్స్టిట్యున్సీకి పోయినా ఆ పెండింగ్ ఇష్యూస్ మాట్లాడడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒక పక్క ప్రతిపక్షం గుర్తు చేయడం లేదు ఇష్యూస్ని, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరిష్కారం అయిందా లేదా అని అడుగుతలేదు. ఇంకొక పక్క ప్రభుత్వం వాగ్దానం చేసి మర్చిపోతుంది, అదే ప్రభుత్వం అనగానే దాంతో ప్రజలు ఇబ్బందులకు లోనవుతూ ఉన్నారు. కాబట్టి జాగృతి వెళ్తున్నటువంటి తోవలో సర్వత్రా కూడా మరి హర్షం వ్యక్తమవుతూ ఉన్నది, మంచి రెస్పాన్స్ వస్తూ ఉన్నది. మేడ్చల్ మల్కాజ్గిరి అనేటటువంటిది హైదరాబాద్ చుట్టుముట్టు ఉండేటటువంటి జిల్లా అయినప్పటికీ కలెక్టరేట్ ఎక్కడ ఉంటుందంటే షామీర్పేటలో ఉంటుంది. అంటే ఇప్పుడు ఇక్కడ ఉప్పల్ నుంచి అక్కడికి షామీర్పేట పోవాలంటే ఒక రోజు మొత్తం పోతున్నది. చిన్న జిల్లాలు చేసుకున్నప్పుడు చిన్న జిల్లాలు చేసుకున్నప్పుడు మరి అందరికీ సౌకర్యంగా ఉండాలని చేసుకున్నాం. కానీ ఏదైతే షామీర్పేట టు కీసర మధ్యలో కలెక్టరేట్ పెట్టడంతో ఈ పాత కాన్స్టిట్యుయెన్సీస్ వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. సో ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ డివిజన్స్లో కలెక్టర్ గారు మరి వారానికి ఒక్కసారో రెండుసార్లు వచ్చి కూర్చుంటే బాగుంటుంది అనేటటువంటి ఉద్దేశం కూడా చాలామంది వ్యక్తం చేసినారు ప్రజలు. ఇట్లా కోర్ ఇష్యూస్, బేసిక్ ఇష్యూస్ దగ్గర నుంచి మొదలు పెడితే ప్రజలు నడవకుండా ఎస్టీపీ పెట్టడం లాంటి ఇష్యూస్ కావచ్చు, అన్నీ కూడా టేకప్ చేస్తూ ఉన్నాము. చాలా బాగుంది.
ఇంకొకటి మేజర్గా ఉప్పల్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి అది చాలా దరిద్రంగా ఉన్నది, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. మేము గతంలో చాలా వీడియోస్ కూడా చేసినాం. దాని పట్ల మీరు ఎట్లా మరి జనాలకి ఏం ధైర్యం తెలుసుకున్నారు? ప్రభుత్వం మీద ఎట్లా కొట్లాడతారు?
ఇవాళ జాగృతి వస్తుందంటేనే మొత్తం రోడ్లన్నీ సాఫ్ చేసి ఎక్కడికక్కడ పౌడర్లు చల్లి అన్ని చిన్న చెరువులు పెద్ద చెరువులు అన్నీ క్లీన్ చేసి చెత్త అంతా ఎత్తి ఒక రోజుకే ఇంత జరిగింది. అంటే ఎవరన్నా అడిగేటోళ్ళు ఉన్నారంటే మార్పు కనబడతా ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ జనం బాట కార్యక్రమం ఏదైతే మొదలు పెట్టినామో ఇది ఆగేది కాదు, ఇది నిరంతర ప్రక్రియ. సో మీరు అన్నటువంటి ఉప్పల్ రింగ్ రోడ్ ఇష్యూ కావచ్చు, ఉప్పల్ టు ఉప్పల్ టు రామంతపూర్ కాదు, అది మన మనం చూసిన బ్రిడ్జ్ బ్రిడ్జ్ ఫిర్యాది కూడా కావచ్చు, ఘట్కేసర్ బ్రిడ్జ్ కావచ్చు, ఇవన్నీ కూడా మేము వెంటబడతాం, ఏది వదిలిపెట్టాం. వెంటబడి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రజలకు సులువుగా అయ్యే విధంగా వాళ్ళ పక్షాన కొట్లాడి సమస్యలు పరిష్కరిస్తాం.
ఇంకొకటి అక్క, ఇందాక మీరు కరెంట్ షార్ట్తో చనిపోయిన మృతుల ఇంటి దగ్గర కూడా పోయారు. సో మేము కూడా కలిసి వచ్చినాం. ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఎలాంటి సాయం కూడా అందలేదు, జీరో. వాళ్ళు చాలా బాధపడుతున్నారు, ఏడుస్తూ ఉన్నారు. సో మీరు కూడా కలవడం జరిగింది. అంటే ఎట్లా వాళ్ళ పరిస్థితి ఏందక్క?
ఇప్పుడు రెండు విషయాలండి. కరెంట్ డిపార్ట్మెంట్లో, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో అనేక మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉంటారు, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉంటారు. అసలు వాళ్ళు చనిపోయిందే ఐదుగురు నవ యువకులు చనిపోయిందే కరెంట్ షాక్ వల్ల, అంటే కిందికి వేలాడడం వల్ల వైర్, అంటే కరెంట్ డిపార్ట్మెంట్ తప్పిదం. ఖచ్చితంగా మేము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ డిపా డిపార్ట్మెంట్ మీద ప్రెషర్ పెడతాము.
పెట్టి ట్రాన్స్కో కావచ్చు, అది ఎవరు రెస్పాన్సిబుల్ ఉంటే వాళ్ళకు ప్రెషర్ పెట్టి ఉద్యోగాలు వచ్చేలాగా చూస్తాం. ఒకటి. రెండు, ఫైవ్ ల్యాక్ రూపీస్ ఎక్స్గ్రేషియా ప్రకటించింది ప్రభుత్వం, ఇంతవరకు దాని గురించి ఏం ఆలోచన లేదు. కలెక్టర్ గారితో ఆ విషయం మాట్లాడడం జరుగుతుంది. ఎస్టీపీ రిమూవ్ చేయాలని కుర్మనగర్ ప్రజలు అడిగితే ఇమీడియట్గా నేను జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి మాట్లాడినా, వారికి ఒకటే రిక్వెస్ట్ చేసిన, వచ్చి నువ్వు విజిట్, మీరు విజిట్ చేయండి, చేసి ఫస్ట్ ఎస్టీపీ ఎక్కడుంది, మూసీ నది ఎక్కడుంది పక్కన చూడండి. ఒకటే ఏరియాలో రెండు దిక్కుల నుంచి మూసేస్తే ఆ ప్రజలు ఎట్లా ఉండాలి, ఎట్లా బతకాలి వాళ్ళు, ఇవన్నీ చూడకుండా డైరెక్ట్గా పెట్టడం అన్నది అన్యాయం. సో చాలా ఇష్యూస్ ఉన్నాయండి గ్రౌండ్ లెవెల్లో, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అడుగుతూ సాల్వ్ చేసుకుంటూ వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం.
ఫైనల్గా కవిత గారిని అరెస్ట్ చేస్తున్నారు అక్కడక్కడ జాగృతి కోసం కూడా, దాన్ని ఎట్లా చూస్తారు?
ఇక ఏముంది, అడిగిన వాళ్ళని ఎప్పుడైనా అరెస్ట్లే చేస్తారు, గట్టిగా మాట్లాడిన వాళ్ళకి ఎప్పుడైనా అనగదొక్కాలనే ప్రయత్నం చేస్తారు.
ఓకే ఓకే
కానీ ఆ అనగదొక్కినా అరెస్ట్ చేసినా ప్రజల మధ్యలో ఉండి ప్రజల కోసం చేస్తున్న ప్రయత్నం కాబట్టి ఇది ఆపేది లేదు. జాగృతి నుండి ముందుకే పోతాం. Thank you. జై తెలంగాణ.
ఇది కవిత గారితోని స్పెషల్ ఇంటర్వ్యూ. ఇక్కడ జనం జాగృతి బాటలో చాలామంది కూడా వస్తూ ఉన్నారు. సో ప్రభుత్వం దృష్టికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యలని ఖచ్చితంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం, ప్రభుత్వం మీద కొట్లాడతాం, ఎన్ని అరెస్టులు అయినా కూడా ఖచ్చితంగా ముందుకెళ్తాం జనం జాగృతితోని, జనం నా ఎంట ఉన్నారని చెప్పేసి చెప్తున్నటువంటి మాట. Thank you.